Ma Culture ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాము. అమ్మవారి ఆలయం నందు శ్రావణ మాస పూజ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి ఇక్కడ విశేషాలను తెలుసుకోను ఆలయ కమిటీ సభ్యులు మరియు ఉభయకర్తల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు చిదుల జనార్దన్ రావు, శ్రీ వాసవి మాత ఆయుర్వేద సేవా సంఘం అయ్యపూడి సెంటర్ అధ్యక్షుడిని. ఈరోజు టౌన్స్పేటలో వెలిసినటువంటి మా కులదైవం జగన్మాత శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో పూలంగి సేవ నిర్వహించడం జరిగింది. అలాగే మా వంతుగా మేము సౌభాగ్య పసుపు కుంకుమ అనే పేరుతోటి నూట ఎనిమిది మందికి మహిళలకు జాకెట్లు అవి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారి సహకారంతో మేము ఘనంగా నిర్వహించడం జరిగింది. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మాకు ఎన్నో సుధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి షేక్ షణ్ముఖరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కమిటీ ప్రెసిడెంట్కి, ఆ కమిటీ యొక్క కార్యవర్గానికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సెలవు చేసుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. మరి ఈ దేవస్థానం నందు శ్రావణ మాసం పురస్కరించుకొని అందులో భాగంగా ఈరోజు రెండో మంగళవారం రోజు ఇక్కడ అత్యంత వైభవంగా కార్యక్రమాలన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా జరుపుతున్నాము. మరి ఈ కార్యక్రమంలో ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటలకి శ్రీ మహా కొలహ మహాలక్ష్మి అమ్మవారి కుంకుమ పూజ కార్యక్రమం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి భక్తులు ఐదు వందలకు బాగా ఐదు వందలకు పైగా మహిళలు వచ్చి ఈ కుంకుమార్చన చేయడం జరిగింది. వారందరికీ కూడా తీర్థప్రసాదాలను స్వీకరించడం జరిగి తీర్థప్రసాదములు వినియోగించడం జరిగింది. అలాగే సాయంత్రం ఆరు గంటలకి మరి ఈ యొక్క తొమ్మిది గంటలకి జరిగినటువంటి ఈ కుంకుమార్చనకి ఉభయకర్తలుగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం మాజీ గౌరవ అధ్యక్షురాలు గొల్లపల్లి పద్మప్రియ గారు వారి బృందం చేత ఈ యొక్క కార్యక్రమాన్ని వ్యవహరించి ఉభయకర్తలుగా ఉన్నారు. సాయంత్రం ఆరు గంటలకి అమ్మవారికి పూలంగ సేవ సేవ చేయడం జరిగింది. ఈ పూలంకరణ పూలంగ సేవ ఉభయకర్తలుగా పసుమర్తి గోపాలరావు గారు, వారి ధర్మపత్ని విజయలక్ష్మి గారు జ్ఞాపకార్థం శ్రీ పసుమర్తి కన్నయ్య శెట్టి ధర్మపత్ని భాగ్యలక్ష్మి, అలాగే శ్రీ పసుమర్తి సురేష్ కుమార్ ధర్మపత్ని భాగ్యలక్ష్మి దేవి గారు, మనవళ్ళు మనవరాళ్ళు ఈ యొక్క సాయంత్రం ఉభయము ఉభయకర్తలుగా వారు వ్యవహరించారు. వారందరికీ కూడా ప్రసాద వితరణ చేయడం జరిగింది. భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు దేవస్థానం వారు ఇక్కడ ఏర్పాటు చేశారు. తదనంతరం ఎనిమిది గంటలకి లక్ష్మీ సౌభాగ్య పసుపు కుంకుమ వితరణ జరిగింది. ఈ యొక్క లక్ష్మీ కుంకుమ వితరణలో ఉభయకర్తలుగా మరి దర్గామిట్టలో ఉన్నటువంటి అయ్యప్ప గుడి సెంటరు, దర్గామిట్ట ఆ ఏరియాలో ఉండే వాళ్ళకి ఒక అవకాశం కూడా మనం అందరికీ వైశ్యులందరినీ కూడా టౌన్లో ఉండే వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని మన దేవస్థానంలో వాళ్ళు పాలు పంచుకునే విధంగా, వాళ్ళ భాగస్వామ్యం కూడా కలిసే విధంగా వారిని మేము కోరాము. కోరంగానే వాళ్ళు అంగీకరించారు. ఈ యొక్క అలంకారానికి మరి ఉభయకర్తలుగా ఆర్య వైశ్య సంఘం అయ్యప్ప సెంటరు వేదాయపాలెము వారి చేత ఈ యొక్క నూట ఎనిమిది మంది మహిళలకి ఈ జాకెట్లు, కుంకుమ, గాజులు, పసుపు అన్నీ కూడా ఇచ్చి సౌభాగ్యాన్ని పొందే విధంగా, అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా వారికి దర్గామిట్ట అసు ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేశారు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. వారు ఈ యొక్క దేవస్థానంలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని దేవస్థానంతో సహకరించి మా దగ్గరికి వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. వారికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ దేవస్థానంలో మరి కమిటీ సభ్యులందరూ కూడా పూర్తిగా మా చైర్మన్ గారు అయితేనేమి కోట గురుబ్రహ్మం గారు, అలాగే నేను సేవు షణ్ముఖరావుని, అలాగే జనరల్ సెక్రటరీ మిచ్చిలమెట్ట చిరంజీవి గారు, కోశాధికారి ఉమ్మెన జనార్దన్ గారు, ఉపాధ్యక్షులు వెంకటప్రసాద్ గారు, జాయింట్ సెక్రటరీ మునగా వెంకటేశ్వర్లు గారు, గౌరవ అధ్యక్షులు ఎంపీ ఆంజనేయులు గారు, అలాగే కమిటీ సభ్యులు కిషోర్ గారు, మరి ఇంకా కమిటీ సభ్యులు మిగతా వాళ్ళు కూడా పేరు పేరున అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించి సాయంత్రం వరకు వచ్చే భక్తులందరికీ కూడా వాటర్ సప్లై కానీ ప్రసాదాలు కానీ ఏ ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఐదు శుక్రవారాలు నాలుగు మంగళవారాలు ఈ యొక్క శ్రావణ మాసంలో ఉన్నవి. ఈ ఐదు శుక్రవారాలు నాలుగు మంగళవారాలు కూడా భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుచున్నాం.
కన్యకా పరమేశ్వర దేవస్థానం టౌన్స్పేట కన్యకా పరమేశ్వర దేవస్థానంలో శ్రావణ మాసం అనేది చాలా అద్భుతమైన మాసము. మహిళలకి ఐదో తనాన్ని, సౌభాగ్యాన్ని, సిరి సంపద కలిగించే మాసమే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రతి ఒక్క మంగళవారం, శుక్రవారము ఉదయం పూట విశేషమైన పూజలు ఉంటాయి. సాయంకాలం పూట విశేష అలంకారాలు ఉంటాయి. భక్తులు చాలామంది వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. ఈ యొక్క పూజలు రేపు శుక్రవారము వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. ఉదయం పూట వందరు భక్తులు వచ్చి వరలక్ష్మి వ్రతం నోము పాల్గొనవలసిన కోరుచున్నాము. సాయంకాలము అమ్మవారికి బంగారు చేతితో అలంకారం ఉంటుంది. ఆ రోజు భక్తులను దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ మాసంలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మంగళవారం, శుక్రవారం విశేషమైన పూజలు ఉంటాయి. అందరూ స్వాభావికంగా ఎవరైనా వచ్చి కూర్చో కూర్చొని పాల్గొనవచ్చు. సాయంకాలం పూట విశేష అలంకారాలు ఉంటాయి. అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు. నమస్కారం అండి. ఈ కన్యకా పరమేశ్వర అమ్మవారికి ప్రతి శుక్రవారం, మంగళవారం పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ అందరూ పాల్గొని అందరికీ అమ్మవారి ఆశీస్సులు అందుతాయని ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
చూశారు కదా శ్రావణ మాస పూజ మహోత్సవ వేడుకలను. మరో కొత్త ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవా మరి, నమస్తే.
అండి, నేను రామసింగర్ని. మరిన్ని నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.